హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bocharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి, ఇప్పుడు మనం పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఈ జాగ్రత్తలు పాటిస్తే మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా వచ్చేసి డైలీ వాక్ చేయడం మంచిది. కొంత దూరం అయినా కూడా డైలీగా వాక్ చేస్తూ ఉండాలి. దాంతోపాటు చిన్న చిన్న బరువులు ఎత్తడం చేస్తూ ఉండాలి. ఎందుకంటే దీనివల్ల మన బోన్స్ అనేవి బలపడుతూ ఉంటాయి. ఇంకా ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఎక్కువగా కాల్షియం ఫుడ్ తీసుకుంటూ ఉండాలి. అంటే ఆకుకూరలు, కాయగూరలు, ఇంకా పాలు, గుడ్లు ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. ఇంకా మనం ప్రతిరోజు సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఉండాలి. దీనివల్ల మన బాడీలో విటమిన్ డి పుష్కలంగా ఉంటుంది. మనం హెల్తీ బాడీ వెయిట్ ని మెయింటైన్ చేయాలి. ఎందుకంటే బరువు పెరిగినప్పుడు ఆ బరువు మొత్తం మన మోకాల పైన పడి ఇంకా మోకాళ్ళ నొప్పులు అయ్యేలా చేస్తుంది. దాంతోపాటు మన బాడీలో కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరిగి హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తుంది. కాబట్టి హెల్తీ బాడీ వెయిట్ ని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇంకా డైలీ స్ట్రెస్ ఏదైనా తగ్గించుకుంటూ ఉండాలి. దాంతోపాటు కాఫీ, టీని అవాయిడ్ చేయాలి. ఆల్కహాల్, స్మోకింగ్ హ్యాబిట్స్ ఏదైనా ఉన్నా కూడా వాటిని అవాయిడ్ చేయడం మంచిది. ఎందుకంటే ఈ అలవాట్లు అనేటివి పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కలిగించి ఇంకా కాంప్లికేషన్స్ వచ్చేలాగా చేస్తుంది. ఇప్పుడు మీరు పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఎలాంటి సమస్యలు ఉంటాయో తెలుసుకున్నారు. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ యూజ్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాం. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus Homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ మీరు యూజ్ చేసుకుని మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంక ఇతర రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus Homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత వచ్చే సమస్యల్లో ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళ కండిషన్ గురించి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి ఒక్కరికి ప్రాపర్గా టైం, అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus Homeopathy is the best option.
Fidicus Homeopathy.